మరియు ఇల్లంతకుంట ప్రజలకు కరీంనగర్ చాలా దగ్గరగా ఉండటానికి గాను మానేరు నదిపై బ్రిడ్జిని వెంటనే నిర్మించాలని ఈ రోజు మేము పోస్టర్ విడుదల చేస్తున్నాము. అయితే ఈ బ్రిడ్జి నిర్మించడం వల్ల శనిగరం నుంచి మొదలు పెడితే కరీంనగర్ వరకు దాదాపు ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. అటు నుంచి అటు రోడ్డు మీదుగా వెళ్తూ ఉంటే నలభై కిలోమీటర్లు వస్తుంది. ఈ మధ్యలో ఉన్న ఊర్లకన్నిటి కూడా చాలా దగ్గర ఆ దగ్గర దూరం ఉండటం వల్ల ప్రతి వ్యక్తి కూడా, అంటే ఇక ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ కూడా సమయము, తర్వాత వెనక వచ్చేసి ధనము, తర్వాత వెనక ఇవన్నిటి కూడా చాలా చాలా లాభం చేకూరుస్తుంది ఒకటి. తర్వాత ఇక్కడ వచ్చే ఈ డిస్టెన్స్ అనేది దగ్గర ఉండటం వల్ల, సమయపాలన దగ్గర ఉండటం వల్ల అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది ఒకటి. తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్న విలేజ్ అందరూ కూడా విద్యకు, వైద్యకు, తర్వాత వెనక వచ్చేసి ఉపాధి కూడా పోవడానికి కొంచెం మాకు అనుకూలంగా ఉంటుంది. అందుకొరకే ఈ బ్రిడ్జిని వెంటనే మేము వేయించాలని ఉద్దేశం కొద్ది కోరుతున్నాము. లోకల్ స్థానిక నాయకులు కానీ, తర్వాత ఇతరత్ర ఆ ఉన్న జనాలకు కూడా మేము చెప్పేది ఏంటంటే, ఇది అందరి కోసం కాబట్టి అందరం కలిసి కట్టుగా ముందుకు వెళ్ళి ఈ బ్రిడ్జిని వేయించుకోవడానికి అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాము.
ఈ రోజు బెజ్జంకి మండల కేంద్రంలో ఏదైతే మన గన్నేరువరం ఆనుకొని ఉన్న బ్రిడ్జ్ మానేరు ఏదైతే ఉందో దానిపై నుండి కరీంనగర్ వెళ్ళుటకు చాలా దగ్గరగా ఉంటదనే ఉద్దేశంతో ఈ రోజు అన్ని పార్టీలు ఏకమై JAC అనే పేరుతో ఒకటి పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఏదైతే రైతులకు కానీ ప్రత్యేకంగా రైతులకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే రాజీవ రహదారిపై వెళ్ళడానికి చాలా ఇబ్బందిపరమైన సమస్యలు ఎదురవుతున్నాయి. రైతులు పోవడానికి అక్కడ టోల్ గేట్ టోల్ గేట్ వల్ల కూడా మనకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రైతులు పోవడానికి సులభంగా ఉంటది. అదేవిధంగా దీనికి కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా వారు స్పందించి దీనికి రానున్న రోజులలో ఖచ్చితంగా బ్రిడ్జ్ నిర్మిస్తామని చెప్పడం జరిగింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉండడం చాలా సంతోషకరమైన విషయం తెలియజేస్తున్నా. దీంతో పాటు రానున్న రోజులలో కూడా బెజ్జంకి మండలాన్ని కూడా తిరిగి కరీంనగర్లో కలపడానికి కూడా ఇదే వేదికగా ఈ JAC పక్షాన అందరం కూడా ఇదే కట్టుబడి నిలబడి ఈ బెజ్జంకి మండలాన్ని తిరిగి కరీంనగర్లో కలపడానికి కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
వేల పదమూడులో నిర్ణయం తీసుకొని మన విద్యకు వైద్యానికి దూరం అవుతున్నాం. ఈ ప్రాంతం మొత్తం నష్ట నష్టపోయినాం కాబట్టి బెజ్జంకి, ఇల్లందకుంట, గన్నవరం ఈ మూడు మండలాలు చాలా నష్టపోయినాం. ఈ డ్యామ్ కాబట్టి మనం మనం లాభపడుతున్నాం. మన వరంగల్ ఖమ్మం వాళ్ళ కొరకు ఏపించారు కాబట్టి ఇది మనం నష్టపోయినాం కాబట్టి మన బ్రిడ్జ్ గురించి ఆలోచించి నిర్ణయం తీసుకొని ప్రజలకు తెలిసేటట్టు అది చేసినాం. మొన్న సంజయ్ అన్న కూడా నిధులు కేటాయిస్తున్నా అని గడ్కరీ గారికి ఇచ్చిండు. సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఈ బ్రిడ్జ్ అయితే మనకు బెజ్జంకి ఇరవై కిలోమీటర్లు, ఇల్లందకుంట ఇరవై మూడు, గన్నవరం తొమ్మిది వస్తుంది. ప్రజలు ప్రతి ఒక్కరు దీనికి సహకరించాలి. ఇది ఎందుకంటే మనం పుట్టబోయే తరం కూడా పనిచేస్తుంది ఈ బ్రిడ్జి.